సీజన్ 1లో మీ పాత్ర అలాగే ఉంది ఇంకా.
శంకర్ శివారెడ్డి
ఆ! శివారెడ్డి పాత్ర. ఇప్పుడు శివారెడ్డి పాత్ర మరి సీజన్ 2 వచ్చినప్పుడు బతికుంటుందా? చనిపోతుందా?
అంటే ఇంకా అది ఇంకా బిగినింగ్ కాలేదు, అది ఎప్పుడవుతుంది, దాని కథా విధానం మరి కథకుడుగా రచయితగా వారి భావాల్లో ఎలా ఉందో అనేది నాకు ఎలా తెలుస్తుంది?
అదే.
హేమసుందర్ గారు మీరు ఏదో చేసి మొత్తానికి ఏదో చేయదలుచుకున్నారు నన్ను,
<laughs>
అది అట్లా ఏమో తెలియదు సార్. ఆయన కథను దాన్ని ఎలా తీసుకెళ్ళదలుచుకున్నారు
హ్మ్. అది ఎప్పుడుంటది? అది ఏం చెప్పలేదా హిందీగా అది?
ఇంకా అది రాలేదండి. అంటే ఈ ఆనందంలో, ఈ ఉత్సాహంలో, ఈ సక్సెస్లో ఆ ప్రేక్షకులందరూ దీనికి ఇస్తున్న ఆదరణతో ఆ హుషారులో ఉన్నాను.
హ్మ్. దీంట్లో మీ సన్నివేశాల్లో మీకు బాగా నచ్చిన సన్నివేశం?
ప్రతి సన్నివేశం, ప్రతి డైలాగు, ప్రతి అక్షరం ఆయన ప్రాణం పెట్టి తప్పించి రాసిన తపస్వి హేమసుందర్ గారు.
హ్మ్.
అది అంతే సార్. ఆయన పాత్రలు అలా ఉంటాయి, ఆ పాత్రలతో అలా చెప్పించుకుంటాడు ఆయన.
అదే.
ఈ అక్షరాన్ని మార్చడానికి కుదరదండి అక్కడ, అంతగా ఉంటుంది అంతే.
హుహు. హ్మ్.
ఆయనకి అందులో నుంచి ఎలాంటిది నా ఆడియన్స్కి చక్కగా వాళ్ళకి విందు భోజనం పెట్టినట్టు ఉండి తృప్తిగా ఆరోగ్యకరంగా ఎలా ఉండాలన్నట్టుగా ఆయన చేసే కథల నుంచి పరివర్తన, అంటే అరే ఇలా అలా ఉంటే బాగుంటుంది, ఇలా కాకుండా అని ఒక మంచిని అందించే ప్రయత్నం.
హ్మ్. అదే. హుహు.
అందువల్ల ప్రతి కథ, ప్రతి సీను, ప్రతి డైలాగు వ్యక్తిగతంగా కూడా ఎంతో నన్ను ఆనందింపజేసే హేమసుందర్.
హ్మ్.
ఒకటని చెప్పడానికి లేదు, అది చూసినా మీరే చెప్పుకోవాలి మీకు ఏ సీన్ నచ్చింది ఏంటనేది.
అదే. అదే. హ్మ్.
<laughs>
ఇంకోటేంటంటే దీంట్లో ఒక డైలాగ్ చెప్పండి మీరు.
అంటే మరి ఎట్లాంటిది కామెడీగా ఉండేది అన్నట్ట
సీరియస్. అంటే మీరు శివారెడ్డి కామెడీగా చెప్తే బాగోదు.
అది కదా. అంటే కొంతమంది ఇక అందులో పెళ్లి చేసుకొని వస్తాడు కొడుకు, అక్కడ ఏదో చెప్పింది సరదాగా వచ్చి మీరు సీరియస్గా చెప్తున్నారు అంటున్నారు, కానీ మేము ఎంజాయ్ చేసామని చెప్పుకుంటున్నారు.
అదే. <laughs>
అది ఇక సీరియస్గా చెప్పాలంటే ఇక మనకి వీడిని కొడుకుని తీసుకొచ్చి వేసిన తర్వాత ఆ ఎస్ఐని అట్లా చేసి కొడుకుని తీసుకెళ్ళిన సందర్భంలో అది తన మనసులో పెట్టుకొని ఆపోజిట్ బసిరెడ్డి దీంతో అతను వీడిని లోపల వేసేస్తాడు శివారెడ్డిని.
హ్మ్.
వేసేసిన తర్వాత ఇది ఎట్లా జరిగింది ఏంటనేది తెలుసుకోవటానికి, అంటే బాంబు శివారెడ్డి వేయించాడు అన్నట్టుగా బసిరెడ్డి ఆ కథలో అంటే మన ఈ సీట్లు ఇచ్చే దగ్గర ఆ ఉత్సాహంలో వస్తూ ఉంటాను నా కొడుకు నేను సరదాగా, ఈ బసిరెడ్డి ఆపోజిట్గా వచ్చి వాళ్ళు ఏదో చేస్తారు, మాకు తెలియదు.
హ్మ్.
ఆ ఎస్ఐ వచ్చేసి మమ్మల్ని, అంటే ఇదంతా వాళ్ళు కలిసి చేసిందనమాట.
ఓకే.
ఆ సందర్భంలో నన్ను పట్టుకుపోతాడు ఆ ఎస్ఐ. అంటే మరి తను దెబ్బతిని ఉన్నాడు కదా, ఆ పాత్రలో పట్టుకెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
లోపలేసేపాటికి కొడుకు ఎంఎస్ఆర్ చూస్తాడు, ఆ బసిరెడ్డి ఇట్లా అనటం, వీడు అక్కడికి వెళ్ళటం, వాడిని పట్టుకోవటం, పట్టుకొచ్చి తీసుకొచ్చి ఎస్ఐ అప్పచెప్తాడు. అప్పుడు వీడు సెల్లో ఉంటాడు పెద్ద కొడుకుతో కలిసి.
హ్మ్.
ఆ సందర్భంలో వస్తుంది అనమాట.
ఓకే. హుహు.
వస్తే అప్పుడు ఇదిగో తీసుకొచ్చాను తీసుకొచ్చాను, ఎవడేసాడు చూసుకోండి రాసుకోండి అని చెప్పేసి అని అంటుంటాడు ఈయన. అంటే వాడు రాశాడుగా, వేసింది శివారెడ్డి అని రాసేసాడు కదా, వాడు వాంగ్మూలం సరిపోతుంది అని చెప్పేసి అని రివాల్వర్తో షూట్ చేసేస్తాడు వాడిని, బాంబు పెట్టినాడిని. వాడితో వేలిముద్ర వేయించేస్తాడు, శివారెడ్డి వేశాడన్న వాంగ్మూలంగా పెట్టి. అలా ఎంఎస్ఆర్ పాత్ర కొడుకు తీసుకొచ్చి ఆ బాంబు వేసినాడిని తీసుకొచ్చి అప్పచెప్తే ఆయన ఆ దెబ్బతిని ఉన్నాడు కదా, దాంతో ఈ రకంగా ఇరికించాలని వాళ్ళ ప్లాను. బసిరెడ్డి అండ ఉంది కదా, దాంతో అక్కడ షూట్ చేసేసి వేలిముద్ర వేయించేస్తాడు. ఇక అక్కడ డైలాగ్ అంతా మీరు చూసిందే కదా. ఆ కాల్ చేయబట్టి అప్పుడు ఇక వీడికి, ఈ శివారెడ్డికి, నన్ను రౌడీనన్నావు, ఫ్యాక్షనిస్ట్ అన్నావు, ఇప్పుడు వాడిని ఏమంటావురా? ఈ ఎలక్షన్లో మనం గెలసకపోతే పుట్టగతులు లేకుండా చేస్తారు వీళ్ళు. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఓడి వెనక ఒక బలం ఉండాదే, కులం. ఆ కులం నీ వెనకాల ఉండాలా. ఎల్లో ముందా పని చూడు.
అట్లా ఆ ఎనర్జీ బాగా వచ్చింది మీలో.
అరుణాచల సార్ అది అట్లా అంతటి దీన్ని దేవగారు ఫీల్ అవుతూ ఆ సమాజం పట్ల ఆ వ్యక్తులు ఏంటి ఇలా అయిపోవడానికి కారణాలు అవి ఇవి అని చేస్తే అట్లా.
కానీ ఇక్కడ మరి అంతా రెడ్డిని పెట్టుకుని ఎక్కువ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళని చెప్పడం కూడా ఒక ఇబ్బందేగా.
అంటే ఇది ఎప్పుడో ఆయన ఒక 50 ఏళ్ళ వెనక్కి అన్నట్టుగా ఊహతో చేసుకుని ఇప్పుడన్నీ అలా వస్తున్నాయి కదా సార్, బ్యాక్ ఇయర్స్లో స్టోరీలాగా ఇల్యూషన్స్ కొన్ని ఎక్కువ పెట్టుకునే దగ్గర అట్లా వెళ్తున్నారు. ఆయన చిన్నతనం నుంచి కలిగిన భావజాలాన్ని నేటివిటీ కలుపుకుంటే ఆదరణ ఉంటుంది, దాంతో మనం ఒక మంచి సందేశం ఇవ్వచ్చు అనే ఒక భావన అయి ఉంటుంది ఆ దేవగారికి.
అదే
అట్లాగా అసలు అది పోవాలని కదా ఆయన ఉద్దేశం.
అదే
ఆ కుమ్ములాటలు ఉండకూడదు, స్నేహతత్వం కావాలి అని మన దాశరథి గారిది.
ఆ రోజుల్లో అలా ఉండేది, ఈ రోజుల్లో చాలా మారిపోయింది
అసలు చాలా ఆ మార్పు వచ్చింది. అయితే ఇప్పుడు చూస్తున్న అందరూ కూడా ఓహో ఆ రోజులు అలా ఉండేయ్యా, ఇలా ఉంటాయా అని వాళ్ళ స్వేచ్ఛను అనుకుంటూ ఈయన కలిపిన కథని కల్పితాన్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
అదే ఎందుకంటే ఫ్యాక్షనిస్టులు సినిమా చూస్తే వరుస పెట్టి ఆ సుమోలు లేకపోతే ఇవన్నీ వెళ్ళటం కానీ ఇవన్నీ ఉంటాయి.
ఇలా ఉంటే బాగుంటుంది కదా.
ఈ రోజుల్లో అలాంటివి ఆ ఏరియాకి వెళ్తే అలాంటివి కనపట్ల.
అందరూ చక్కగా మార్పు వస్తుంది కదండి ఎక్కడికక్కడ, ఆ పరివర్తన అవి ఎక్కడికక్కడే ఇక అవన్నీ.
ఇప్పుడు ఇది మయసభ చేసిన తర్వాత మీకు అందరూ గుర్తుపట్టి ఇంకా నారప్ప అప్పుడు ఆ రోజు చేశారనుకోండి, దసరా చేశారనుకోండి, కానీ బయట గుర్తుపట్టడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయా?
అంటే ఇక్కడ మన ఇండస్ట్రీ నుంచి సరే ఇక ప్రేక్షకుల నుంచి వస్తూ ఇప్పుడంతా మనకి ఎలక్ట్రానిక్ ఇది ఉంది కదా సార్, ట్విట్టర్లని ఇవన్నీ వాటి మాధ్యమాల్లో ఎవరికి వాళ్ళే అతను ఆ శివారెడ్డి చేసిన అతను బాగుంది, ఆయన ఎవరో ఇదే చూడటం ఇంతవరకు ఆయన ఎక్కడ ఏంటన్నట్టుగా కొంతమంది చేస్తుంటే, ఇక దసరా చూసో లేదా అది చూసిన వాళ్ళు ఎవరో వాళ్ళు ఆన్సర్ ఇవ్వటం.
అదే మీరు అక్కడ ఉండేవాడు కదా అరుణాచలంలో, అక్కడ ఎవరైనా గుర్తుపట్టడం కానీ?
అక్కడికి అదే వస్తున్నా, అలా చేసుకుంటూ జరుగుతూ ఉన్నాయి. సరిగ్గా నేను అరుణాచలం వెళ్ళిపోయాను శివ సన్నిధికి. అక్కడికి మన ఈ తెలుగు పీపుల్ బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, ఇటు వైజాగ్, అనంతపురం, కడప, విజయవాడ, గుంటూరు, ఈ మన తెలుగు పీపుల్ ఎక్కడుంటే అక్కడ వాళ్ళందరూ ఆ శివ సన్నిధికి వస్తూ ఉంటారు అరుణాచలం దీనికి, ఆ గిరి ప్రదక్షిణ కోసం, రమణాశ్రమ దర్శనం కోసం, అరుణాచలేశ్వర దర్శనం కోసం. అక్కడ తెలుగువారు మన దాట్ల సూరిబాబు గారిని ఆయన ఒక 25 సంవత్సరాల నుంచి ఆ కుటుంబం మొత్తం అంకితం అయిపోయారు.
హుహు.
అలాంటిది నన్ను అక్కడ ఆశ్రయం ఇచ్చారు నాకు ఉండేదానికి, మా మిస్సెస్కి నాకు.
హుహు.
ఈ క్రమంలో అక్కడ సరే ఆ వచ్చిన వాళ్ళతో కాస్త ఆ తత్వాన్ని చెప్పుకుంటూ వాళ్ళ ఏర్పాట్లు చూసుకుంటూ, అంటే భక్తులకి సర్వీస్ చేసుకోవటం రమణ శివయ్య ఇష్టపడతాడు, భక్తులకి భక్తుడిగా మారటాన్ని.
హ్మ్.
ఆ భావజాలంతో అక్కడ ఆనందంతో వెళుతున్నాం. అక్కడికి వచ్చిన ఈ భక్తులందరూ మన తెలుగు పీపుల్ అందరూ చూడటం, మీరు మైసబ్లో శివారెడ్డి అదే raja reddy అంటే కాదమ్మా శివారెడ్డి, ఆహా మీరేనండి, మీరేనా, ఏం చేశారండి ఇక్కడ ఏంటండి ఇంత ఇదిగా, అయ్యా అరుణాచల అరుణాచల అంటూ వాళ్ళు సరదాగా ఒక ఫోటో అండి, పిల్లలతో సహా హేమసుందర్ గారు, పెద్దవాళ్ళు, ఫ్యామిలీ మొత్తం, ఇంకా వయసు ఉన్న వాళ్ళు అందరూ వచ్చి యూత్ అంతా ఆ ఫోటోలే దిగుతుంటే ఇంకా వీడికి అంతకు మించి ఏం కావాల్సిందండి.
హ్మ్. హ్మ్.
ఆ రకమైన ప్రశంసలు అవి అందుతున్నాయి హేమసుందర్ గారు. ఎందుకంటే 9 ఏళ్ల వయసులో పిచ్చివాడు అనుకున్న దాన్ని అన్నీ వదులుకొని వచ్చిన తన బిడ్డకి అరుణాచల రమణుడు ఆ తండ్రి ఆ శేషం కూడా వాడికి తీర్చుదానిలే అనినట్టుగా మరి ఆ దేవకట్ట గారి మదిలో మెదిలి ఒక శివారెడ్డి పాత్రను పెట్టించి దానికి ఈ డ్రీమ్స్ కాస్టింగు కిరణ్ గారు ద్వారా సెలక్షన్ అనిపించి దాన్ని ముందుగా అప్రూవ్ చేసిన కో డైరెక్టర్ కిరణ్ జయకుమార్ గారు అట్లా దేవగారికి వెళ్ళి మరి దాన్ని విజయ్ గారు, హర్ష గారు ప్రొడ్యూస్ చేసి సోనీ లైవ్లో రావడంతో ప్రశంసలు రావడం ఎక్కడ ఆంధ్రాలోనో లేదా హైదరాబాద్లోనో ఉండి కాదు, తమిళనాడు అరుణాచలం రమణ మహర్షి దగ్గర శివ సన్నిధిలో ఉండగా అక్కడ కూడా ఇదంటే ఇంకా అంతకు మించిన ఈ పిచ్చాడికి ఇంకా.
హ్మ్. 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 హ్మ్.